వెస్టిన్ బిజినెస్ కాలేజ్ భవనం నందు విజయవాడ రాయల్ క్లబ్ డాక్టర్ గౌతమ్ మెహర్ ముఖ్య అతిథిగా నెలవారీ సర్వసభ్య సమావేశం నిర్వహించడమైనది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలు చర్చించడమైనది.
ఇవాళ Republic Day, 75th Republic Day రోజున మా రాయల్ క్లబ్ సమావేశాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా శుభపరిణామంగా అనుకోవటం, దాన్ని విజయవంతంగా జయప్రదంగా నిర్వహించుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా డాక్టర్ ఎర్రబోలు గౌతమ్ మెహర్ గారు, endocrinologist, hormone specialist and thyroid specialist, వారిని గౌరవించుకోవటం, పిలుచుకోవటం, వారిని గౌరవించుకోవటం, మా సభ్యులకి వారిని పరిచయం చేయటం, సభ్యులందరికీ వారిని పరిచయం చేసి వారి వారి యొక్క ప్రత్యేకతని అందరికీ తెలియజేసుకుంటూ, వారు మా సభ్యులను ఉద్దేశించి చక్కటి హెల్త్ వైజ్గా చక్కటి సమస్యల మీద, డయాబెటీస్ మీద ఎలా ఉండాలి, జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా చక్కటి సందేశాలుకి నివృత్తి చేశారు. సభ్యులు కూడా అందరూ కూడా వారి యొక్క సందేహాలని నిర్భయంగా తెలుసుకోవటం, చాలా క్షుణ్ణంగా చాలా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఈ రాయల్ క్లబ్ 2017లో మొదలుపెట్టడం జరిగింది. తులసి రామచంద్ర గారు దీన్ని ఫస్ట్ ఓపెన్ చేశారు. దీన్ని ఇనాగ్రేషన్ చేసిన తర్వాత నుంచి, అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ 7 సంవత్సరాలు ప్రతి నెల నిర్విరామంగా ప్రతి నెల ఒక ఇద్దరు మహత్తరమైనటువంటి వ్యక్తుల్ని, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఆర్ఎస్ కానీ, బ్యూరోక్రాట్స్ అండ్ సంఘంలో విలువైనటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి మా సభ్యులకి, మా యొక్క సొసైటీకి పరిచయం చేయటం, వారు మా అందరినీ, మా యొక్క రాయల్ క్లబ్ని చాలా చక్కగా ఉన్నది, వారిని మా రాయల్ క్లబ్ని చక్కగా వాళ్ళు గౌరవించుకుంటూ చాలా సంతృప్తితో సొసైటీలో ఇలాంటి ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ ఆర్గనైజేషన్లో ఉంటూ రాజకీయాలకి అతీతంగా చాలా చక్కగా పనిచేస్తుందని ఈ రాష్ట్రంలోనే కాకుండా మన తెలంగాణ రాష్ట్రం కానీ పక్క రాష్ట్రాల్లో కూడా మా రాయల్ క్లబ్ యొక్క పేరుని వాళ్ళు ప్రస్తావించడం, మాకు ఇందులో ఉన్నటువంటి వ్యక్తులకి, సభ్యులకి ఈ సంస్థ పెరగడం మూలంగా మా వ్యక్తులకి, మా సభ్యులకి ఎంతో గౌరవప్రదంగా ఉండటం అనేది జరగడం చాలా సంతోషంగా మేము భావించేటువంటి మాకు ఒక పెద్ద ఆస్తి లాంటిది మా ఆర్గనైజేషన్. దీనిని ముందు ముందు నలుదిశలా ప్రతి చోట టు ఎన్రిచ్ our society, మా సొసైటీ మెంబర్స్ని ఎన్రిచ్ చేసుకుంటూ ఒక గౌరవప్రదమైనటువంటి సభ్యులుగా తీర్చిదిద్దుకుంటూ సంఘానికి పరిచయం చేస్తూ ప్రజలకి చక్కటి వ్యక్తులుగా ఉన్నాము అని అనిపించుకుంటున్నాము. అది ఇంకా అన్ని చోట్ల, అన్ని పల్లెలలోనూ సిటీస్లోనూ వ్యాపించ చేసుకునేటువంటి పరిణామాలు చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఇప్పటికే మాకు 6 క్లబ్బులు ఉన్నాయి. ఒకటి రాబోయే రోజుల్లో గుంటూరు కొత్త క్లబ్బు, ఇప్పుడున్నది విజయవాడ రాయల్ క్లబ్, చింతలపూడి, చిలకలూరుపేట, నర్సాపురం, కైకలూరు, విజయవాడ ఓషో. ఈ క్లబ్బులన్నీ కూడా సుమారుగా ఇంచుమించుగా 1500 నుంచి 2000 కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఈ ఆర్గనైజేషన్, అంటే మా యొక్క రాయల్ క్లబ్ యొక్క కుటుంబ సంయుక్తంగా ఉన్నటువంటి మెంబర్లు సుమారు 2000. 2000 నుంచి ఈ కుటుంబాల యొక్క కలయిక సుమారుగా అంటే ఆ సభ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, మేము కుటుంబం అని చెప్తున్నాం. అంటే ఒక మెంబర్ ఉంటే ఆ కుటుంబం, ఆ కుటుంబం అని అంటే ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు మినిమంగా 5. అంటే ఆ సభ్యుల యొక్క ఇన్ఫ్లుయెన్స్, అంటే మా యొక్క రాయల్ క్లబ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళ బాబాయిలు కానీ వారి దగ్గరి బంధుత్వం లెక్కేసుకుంటే సుమారుగా ఒక్క విజయవాడలోనే మేము ఎంత లేదన్నా సరే 15,000 నుంచి 20,000 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలేటువంటి ఆర్గనైజేషన్. అంటే మా టుగెదర్నెస్ టు బిల్డ్ వన్నెస్, అంటే మేమందరం సంయుక్తంగా ఉండి ఒక నిర్ణయంతో ముందుకు వెళుతూ సుమారుగా ఒక ఈ విజయవాడ సిటీలోనే సుమారుగా ఎంత లేదన్నా సరే 10,000 మందికి తక్కువ కాకుండా టుగెదర్నెస్గా ఒక వన్నెస్గా తయారవ్వడానికి మేమందరం ముందున్నాం. ఇంకా ముందు ముందు రోజుల్లో చాలా విజయవంతంగా చక్కటి వ్యక్తులుగా ఈ సొసైటీలో ఇప్పటికే మాకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, రాయల్ క్లబ్కి మేము చూస్తున్నటువంటి సేవలు అంటే కుల మతాలకి అతీతంగా ఒక్క కాపులు అనేటువంటి ఈ క్లబ్బులో ఉన్న మెంబర్లు వారికే కాకుండా ఇతర కులస్తులకి అందరికీ అన్యతా మత భేదాలు లేకుండా అందరికీ సేవా కార్యక్రమంలో అందరూ ఒకటే. మేం మెంబర్లుగా కాపులు అయినప్పటికీ ఈ మనం అందరితో ఉండాలి, అందరితో మనం ఉండాలి, మనతో అందరూ ఉండాలి అనే భావంతో ముందుకు పోతూ అందరూ మాతో ఉండాలి, మేము అందరిలో కలిసి ఉండాలి, మాకు అందరూ ఒకటే. సేవకి దానికి బ్యారియర్ లేదు. సేవకు వచ్చేటప్పటికి మాకు అందరూ ఒకటే. మేము అందరికీ సేవ చేసుకుంటూ అందరికీ మా దగ్గర నుంచి మేము మా మెంబర్లుగా మేమే ఒక ఫండ్స్ అయ్యి డొనేషన్స్ అయ్యి కలెక్ట్ చేసుకుంటూ ఆ డొనేషన్స్ని ఈ రకంగా చదువుకి, విద్యకి, తర్వాత వృద్ధాశ్రమాలకి, స్కిల్ డెవలప్మెంట్ అండ్ మోర్ over ట్యుటోరియల్స్కి, ఇంకా అనేక కార్యక్రమాలని చేసుకుంటూ ఎవరికైనా వైద్య విధంగా వైద్య పరంగా ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు నలుగురం కలిసి దాన్ని ఎలా చేయాలి, ఎలా చేసుకోవాలి అని ఫండ్స్ని, డొనేషన్స్ని వాళ్ళంతటి వాడు ఇచ్చిన దాన్ని వాళ్ళకి సహాయం చేసుకుంటూ ముందు ముందుకు పోతూ దీన్ని దినదినాభివృద్ధిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాగా చేసుకునే దానికి ఉంటూ ఇవాళ చేసినటువంటి కార్యక్రమం మా డాక్టర్ గారు మా సభ్యులందరికీ చక్కటి ఆరోగ్యపరంగా మంచి సూచనలు చేశారు. ఆ ఆరోగ్యమే మహాభాగ్యం అనే దాంట్లో మేము ఎప్పుడు కూడా మా డాక్టర్ని ఇలా చేసుకుని మన ఆరోగ్యం గురించి చెప్పుకుని వాళ్ళ యొక్క సందేశాలను తీసుకుని ముందు ముందుగా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఆర్థికంగా బలంగా ఉంటూ నిలబడితే కలబడగడం అనేటువంటి సిద్ధాంతంతో మంచితనంతో అందరితో మెలగాలని మేము ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం. మా సభ్యులందరూ కూడా చక్కటి వ్యక్తులు, అందరూ కూడా గెస్చర్ ఉన్నటువంటి దాన ధర్మాల విషయంలో తావు లేకుండా ముందుకు పోతూ ఉన్నాం. ఇంకా అలాగే చేసుకుంటూ పోతాం.
ఇవాళ ఈ సమావేశానికి వచ్చినందుకు I was really floored అండి. I was very happy. చాలామందిని పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. నేను నెంబర్ ఆఫ్ జనాలు కూడా చాలామంది లైక్ వెరీ గుడ్ రెస్పాన్స్ చాలామంది అండ్ they were పర్సనల్గా ఇంటరాక్ట్ అవుతున్నారు. అండ్ డెఫినెట్లీ ఎవరైతే నా సర్వీసెస్ అవైల్ చేసుకుంటారో డెఫినెట్గా honest opinion and very good ఇది I can services ఇస్తాను. And for all preferences will be there and definitely you will be happy when you go out of the OP. So yeah, thank you very much, especially Bhaskar Rao garu and the whole of the organizing committee for giving me this opportunity to talk before you.
జనవరి 26 గణతంత్ర దినోత్సవ సందర్భంగా నాకు ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉన్నది. రాయల్ క్లబ్ వారు నాకు ఈ అవార్డు ఇచ్చారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇది గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతోటి నాకు ఈ అవార్డు అందజేయటం చాలా ఆనందంగా ఉంది. Thank you sir, thank you so much.